ఎలక్ట్రికల్ కార్లు సేల్స్ అనుకున్నంత స్పీడ్గా ఎందుకు లేదు? ఎలక్ట్రికల్ కార్లు కొన్న ఓనర్లు ఏమంటున్నారు? ఈ కార్ల ఓనర్లు ఎక్కువ మంది ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు? ఈ విషయంపై పార్క్ ప్లస్ అనే సర్వే సంస్థ పరిశీలనలో సంచలనమైన నిజాలు బయటపడ్డాయి. ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో ఈ సంస్థ ఎలక్ట్రిక్ కార్లున్న ఐదు వందల మందిని సర్వే చేసి వారి అభిప్రాయాన్ని తెలుసుకుంది. వీరిలో యాభై ఒక్క శాతం మంది మళ్లీ పెట్రోల్, డీజిల్ కార్లకే పోదామని అనుకుంటున్నట్లు చెప్పారట. ఛార్జింగ్, రిపేర్లు, రీసేల్ వాల్యూపై వారిలో ఆందోళన ఉంది. కారు కొన్న తర్వాత ఇలాంటి ఆందోళన పెట్రోల్, డీజిల్ కార్ల విషయంలో ఉండవని వారు చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మన దేశంలో తొంభై ఒక్క వేల ఎలక్ట్రిక్ కార్లు అమ్ముడుపోయాయి. ఛార్జింగ్ సమస్య వల్ల ఈ కార్లలో ఎక్కువ దూరం పోలేకున్నారు. ఎక్కడికి పోవాలన్నా అన్ని అంచనా వేసుకుని పోవాల్సి వస్తుంది. ఇదే కొనుగోలుదారుల్లో అనవసర ఆలోచనలకు అవకాశం ఇస్తోంది. అసంతృప్తికి అదే కారణమవుతుంది. ఇతర కార్ల మాదిరి చిన్న సమస్యలు వచ్చినా లోకల్ మెకానిక్స్ లేకపోవడంతో అన్నిటికీ కంపెనీ మీదనే ఆధారపడాల్సి వస్తోంది.
Oval junior college NEET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు junior BiPC inter public exams లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం వంద గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో వెయ్యి లోపు రెండు ర్యాంకులు, రెండు వేల లోపు నాలుగు ర్యాంకులు, మూడు వేల లోపు ఆరు ర్యాంకులు, నాలుగు వేల లోపు ఏడు ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval junior college, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.